హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, CM రేవంత్ రెడ్డికి షాక్. రేవంత్ రెడ్డి ఇంటిపై దాడి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సీఎం నివాసం ముట్టడికి యత్నం, పీడీఎస్ కార్యకర్తలు అయితే కనుక అరెస్ట్ చేశారు. తెలంగాణ CM రేవంత్ రెడ్డి నివాసం ముట్టడికి అయితే ప్రయత్నించారు. అసలు ఏం జరిగింది చూస్తే కనుక పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ను విడుదల చేయడంతో పాటు డొనేషన్లు వసూలు చేస్తున్న ఇంజనీరింగ్ కళాశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పీడీఎస్యు కార్యకర్తలు సోమవారం నాడు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి CM రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడించేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులు వారిని అడ్డుకొని వ్యాన్లో ఎక్కించి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. కాగా నేడు CM రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. శంషాబాద్ నుంచి ఢిల్లీకి ప్రత్యేక విమానంలో వెళ్లి అక్కడ పలువురు కేంద్ర మంత్రులను కలవనున్నారు. అలాగే తెలంగాణలోని హైదరాబాద్లో మెట్రో రైలు విస్తరణ ప్రాజెక్టు గురించి కూడా కేంద్ర మంత్రితో చర్చించనున్నారు. సో ఇది వాళ్ళ షెడ్యూల్ అయితే కనుక ఇదే సమయంలో పీడిఎస్యు కార్యకర్తలు అయితే కనుక ఇంజనీరింగ్ కళాశాలలపై డొనేషన్లు వసూలు చేస్తున్న కళాశాలలపై చర్యలు తీసుకోవాలి, అలాగే పెండింగ్లో ఉన్న ఫీజు రీఎంబర్స్మెంట్ అంతా కూడా విడుదల చేయాలని చెప్పేసి సీఎం నివాసాన్ని ముట్టడి చేయడానికి అయితే ప్రయత్నించారు. పోలీసులు వారిని అరెస్ట్ చేసి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ తరలించారు.